యావత్తు భారతదేశ ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మార్పు రావాల్సింది చట్టాలు న్యాయస్థానాల్లోనా, మనుషుల్లోనా లేదా వ్యవస్థలోనా? 17 సంవత్సరాల అబ్బాయి పూణేలో పాష్ అనే లగ్జరియస్ కారుతో యాక్సిడెంట్ చేసి ఒక యువతి యువకుడు, 25 సంవత్సరాలు కూడా నిండని యువతి యువకుల్ని బలిగొనడం జరిగింది. అటువంటి యువకుడిని కేవలం గంటల్లోనే పోలీసులు బెయిల్ ఇచ్చి వదిలేయడం జరిగింది. అతడు జువెనైల్ కాబట్టి జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం అతడికి 15 రోజులు పోలీసులకి సమాజ సేవ చేస్తూ సహకరించాలని, 300 అక్షరాల వ్యాసం ఏదైతే యాక్సిడెంట్లు జరిగితే ఏం నష్టం జరుగుతుంది, వాటిని నివారించడానికి ఏ చర్యలు తీసుకోవాలి, మరియు అతడికి సైకియాట్రిక్ ట్రీట్మెంట్, మరియు అతడు ఏదైతే మందు తాగి మత్తులో అతను యాక్సిడెంట్ చేశాడో మందు మాన్పించడానికి అతనికి కౌన్సిలింగ్, మరియు ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే సహాయం అందించాలని చెప్పి ఆ యువకుడిని గంటల్లోనే వదిలేయడం జరిగింది. మొత్తం ఈ పూణేలో జరిగిన యాక్సిడెంట్ ప్రకారం మొత్తం భారతదేశంలో ప్రతి ఒక్కరూ చట్టాన్ని, న్యాయస్థానాన్ని వారందరూ నిందించడం మొదలుపెట్టారు. ఏంటండి ఇలా ఇద్దరిని ప్రాణాలు తీస్తే అతన్ని గంటల్లోనే బెయిల్ ఇచ్చి వదిలేస్తారా? అక్కడ మందు సర్వ్ చేసిన బారు మేనేజరు, అక్కడ ఫ్లోర్ మేనేజరు మరియు అతడి తండ్రిని కూడా వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్లన్నీ జరుగుతున్నా అసలు మనం వ్యవస్థలో చూస్తుంటే ఈ న్యాయస్థానాల్లో ఏదైతే యాక్సిడెంట్ చేసి చంపుతున్న కేసుల్లో మాత్రం చాలా నిర్లక్ష్యంగా అటు పోలీసులు వ్యవహరించడం, లేదా ఆ పరిశోధన అధికారులు త్వరగతిన సత్వరమే స్పందించకపోవడం, మరియు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అనేవి, బ్లడ్ శాంపిల్స్ అనేవి, ఆ ఆల్కహాల్ని రెక్టిఫై చేసేవి చాలా ఆలస్యంగా జరుగుతుండడం వల్ల ఇటువంటి ఘోరాలు జరుగుతూ చాలామంది తమ ఆప్తులను కోల్పోవాల్సి వస్తుంది, జీవితాంతం అంగవైకల్యంతో బ్రతకాల్సి వస్తుంది. మనం యాక్సిడెంట్ కేసుల్లో గమనిస్తే 304 IPC మరియు 304A IPC ఈ రెండు సెక్షన్లో బుక్ చేయడం జరుగుతుంది. 304 IPCలో ఎవరైతే యాక్సిడెంట్ చేసి తెలిసి కూడా తన చర్యల వల్ల ఎవరైనా చనిపోతారు, ఎవరికైనా హాని జరుగుతుంది అని యాక్సిడెంట్ చేశాడు అని రుజువు అయితే ఎవరైతే ప్రాణాలు కోల్పోతారో వారికి తనపై పెనాల్టీ మరియు తనకి 10 సంవత్సరాల జైలు, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదే 304Aలో ఎవరైనా తెలియకుండా నిర్లక్ష్యంతో ఎవరి ప్రాణాలు పోవడానికి కారణమైతే వారికి కేవలం 2 సంవత్సరాల జైలు శిక్ష, ఫైన్ లేదా వెంటనే బెయిల్పై వారిని విడుదల చేయడం జరుగుతుంది. అయితే రెండు సెక్షన్లు నమోదు చేయడంలో పోలీసులు చాలా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ సరైన విచారణ చేయకుండా, నేను ఏదైతే చెప్పానో సరైన పోస్ట్మార్టం రిపోర్ట్స్ కానీ, ఆ బ్లడ్ శాంపిల్స్ ఆల్కహాల్లో ఉన్నారా లేదా సేవించే రిపోర్ట్స్ కానీ ఇవన్నీ రావడంలో చాలా నిర్లక్ష్యం అవడం వల్ల చాలామంది తమ ఆప్తుల్ని కోల్పోతున్నారు. ఇటువంటి వల్ల చాలామంది నిస్సహాయ పరిస్థితులకి నెట్టివేయబడుతున్నారు. రీసెంట్లీ ఒక యాక్సిడెంట్ కేసులో కూడా ఇలానే ఒక అబ్బాయికి యాక్సిడెంట్ అయి పాపం తను అంగవైకల్యంలోకి వెళ్ళిపోయినా ఆ ఇన్సూరెన్స్ కంపెనీస్తో మీరు చూసుకోండి తప్ప ఇక్కడ మనం చేసేది ఏం లేదు అని చెప్పి పోలీస్ స్టేషన్లో కూడా ఎఫ్ఐఆర్లు నమోదు చేసి వాళ్ళని వదిలేయడం జరిగింది, బండిని కూడా వదిలేయడం జరిగింది. అయితే ఇక్కడ చాలామంది మన భారతదేశంలో ఏదైతే యాక్సిడెంట్స్లో నేను చెప్తుంటాను, ప్రతి ఒక్కరు ఇటు నడిపేవాళ్ళు అటు ముందు నుంచి వచ్చేవాళ్ళు ఇద్దరు కూడా బాధ్యతాయుతంగా డ్రైవింగ్ చేస్తేనే అందరూ కూడా రోడ్లపై సేఫ్గా చేయగలుగుతారు. లేకపోతే మీరు గమనిస్తున్నారు, ఎంతో వందల మంది, వేల మంది ప్రతి సంవత్సరం యాక్సిడెంట్స్లో చనిపోతున్నారనే రిపోర్ట్స్ మనకు వస్తున్నాయి. కావున మనం పిల్లలకి ఏదైతే ర్యాష్ డ్రైవింగ్ కానీ, మైనర్ డ్రైవింగ్ కానీ, durnken driving కానీ, ఈ ర్యాష్ డ్రైవింగ్, నెగ్లిజెన్స్ డ్రైవింగ్ అనేవి మనం అవాయిడ్ చేస్తే మంచిది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ చర్చించే అంశం ఏమిటంటే, నిర్భయ చట్టం ఏదైతే వచ్చిందో, నిర్భయ అప్పుడు మీ అందరికీ తెలుసు, డిసెంబర్ 16, 2012న ఈ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. ఈ నిర్భయలో అతి ఘోరంగా రేప్ చేసి చంపిన వారిలో ఒక మైనర్ కూడా ఉన్నాడు. అయితే అప్పుడు పార్లమెంట్లో డిస్కషన్ చేసి మరి ఒక జువెనైల్ జస్టిస్ యాక్ట్కి 2015లో ఇంకో కొత్త యాక్ట్ సవరణలు చేసి చేయడం జరిగింది. అందులో ఏం చెప్పడం జరిగిందంటే, 16 నుంచి 18 సంవత్సరాల వయసు అతను ఎవరైనా కానివ్వండి, ఎవరైతే నేరానికి పాల్పడతారో, ఘోరమైన నేరం ఏదైతే టెర్రరిజంలో వాడుకోవడం పిల్లల్ని, లేదా రేపులు చేయడం, ఇటువంటి నేరాల్లో పిల్లలు ఒకవేళ ఇన్వాల్వ్ అయ్యారో అది కూడా 16 నుండి 18 సంవత్సరాల మధ్య ఉన్న అతను చేస్తే తన్ని అడల్ట్గా అంటే మేజర్గా పరిగణించి అతనికి శిక్ష వేయాలి అని చెప్పి కొత్త చట్టాన్ని పాస్ చేసుకోవడం జరిగింది. అయితే అప్పుడు చాలా వాదోపవాదాలు జరిగాయి, చాలా చర్చలు జరిగాయి. దాని తర్వాత ఈ juvenile justice act ప్రకారం అది కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు పూణేలో యాక్సిడెంట్ చేసిన అబ్బాయి 17 సంవత్సరాల అబ్బాయి కాబట్టి తన్ని కూడా ఒక మేజర్గా పరిగణించి అడల్ట్గా తన్ని పరిగణించాలని చెప్పి పూణే పోలీస్ కూడా ఛాలెంజ్ చేస్తుంది. ఇప్పుడు యావత్ భారతదేశంలో చర్చ నడుస్తుంది కూడా దీని గురించి. అయితే నేను ఇక్కడ ఏ విధంగా అయితే మీకు చెప్పానో, మార్పు రావాల్సింది మన న్యాయస్థానం చట్టాల్లోనా, లేదా మనుషుల్లోనా, లేదా వ్యవస్థలోనా? వ్యవస్థ కూడా త్వరగతిన సత్వరమే స్పందించి నిష్పక్షపాత ఏదైతే విచారణతో న్యాయం చేయగలగాలి. ఏదైతే న్యాయస్థానాలు చట్టాలు కూడా ఉన్నాయో, ఏ విధంగా అయితే మార్పులు చేర్పులు చేస్తున్నామో చట్టాల్లో మనం పార్లమెంట్లో, లోక్సభ, రాజ్యసభ తదితర అసెంబ్లీలలో, అలానే మనం సత్వరమే న్యాయం జరిగే విధంగా ఏదైతే న్యాయవాదిగా ఉన్నాను కాబట్టి నేను కూడా మేము చదువుకునే రోజుల్లోనే justice delayed is justice denied, justice hurried is justice buried. అంటే జస్టిస్ని డిలే చేసినా జస్టిస్ని డినై చేసినట్టే, జస్టిస్ హరీగా చేసినా జస్టిస్ని బరీ చేసినట్టే. అంటే తెలుగులో మనం చూసుకుంటే ఏదైతే తొందర తొందరగా తీర్పు ఇస్తామో ఆ తీర్పులో అన్యాయం ఉండొచ్చు, ఏదైతే తీర్పు చాలా ఆలస్యంగా ఇస్తామో దాని ద్వారా కూడా అన్యాయం జరగచ్చు. అంటే ఇక్కడ తొందరగా కూడా చేయలేము, అలా అని ఆలస్యం మనం చేయలేము. అంటే మనం ఏదైతే నిష్పక్షపాత విచారణలు జరిపి సరైన ఏదైతే త్వరగతిన వాదనలు జరిగే విధంగా న్యాయం తీర్పు అనేది న్యాయస్థానాలు చెబితే అందరికీ న్యాయం అందుతుంది. అలానే ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుకుంటే పూణే ఈ అబ్బాయి యాక్సిడెంట్ చేసిన కేసులో కూడా తన్ని అడల్ట్గా పరిగణించవచ్చు. ఇప్పటిదాకా వాళ్ళ తండ్రిని ఎవరైతే అగర్వాల్ ఉన్నారో అతన్ని, పబ్ హోటల్ మేనేజర్ని, ఓనర్ని, మరియు ఎవరైతే లిక్వర్ సర్వ్ చేసిన ఫ్లోర్ మేనేజర్ని ఇప్పటిదాకా ఒక 5గురిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ పూణే టెక్కీ చూడండి మీరు, కల్చర్ ఎంత ఖరాబ్ అయిపోతుందంటే 17 సంవత్సరాల అబ్బాయి ఎవరైతే 10+2 పాస్ అయ్యాడో అతన్ని మందు సేవించడం, అంత పెద్ద లగ్జరీ కార్, స్పీడింగ్ కార్, అంటే 100 నుంచి 200 స్పీడ్లో కారు ఉంది. ఆ నారో సందులో, అంటే ఆ టైట్ సందులో అతను అంత స్పీడ్గా నడిపి ఇద్దరు 25 సంవత్సరాల IT professionals పాపం వాళ్ళు చనిపోవడం జరిగింది. ఒక యువతి యువకుడు బైక్ మీద వెళ్తున్న వాళ్ళు. ఇటువంటి యాక్సిడెంట్స్ని నివారించాలంటే ఖచ్చితంగా మనం కూడా మన పిల్లలను మద్యం అలవాట్లు కానీ, ర్యాష్ డ్రైవింగ్ కానీ, మైనర్ డ్రైవింగ్, తనకి లైసెన్స్ కూడా లేదు, 18 సంవత్సరాలు కూడా నిండలేదు. అయితే ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చెప్పానో జూన్ 1 నుంచి 2024 నుంచి కొత్త చట్టం ఏదో అయితే రోడ్ ట్రాన్స్పోర్ట్ మరియు హైవేస్ అథారిటీ పెట్టిందో దాని ప్రకారం 25,000 పెనాల్టీ మరియు 25 సంవత్సరాల వరకు ఈ అబ్బాయికి లైసెన్స్ ఇవ్వడం జరగదు మరియు బండి సీజ్ అయిపోతుంది. మరియు ఎవరైతే బాధ్యులు ఉన్నారో తన తండ్రిపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఇప్పుడు పూణే టెక్కీ కేసులో జరుగుతున్నాయి. కావున నేను సమాజానికి కోరేది ఒకటే, ఎన్ని మనం చట్టాల్లో మార్పులు చేర్పులు అనేవి తెచ్చుకున్నా మనం మనుషుల్లో కూడా మార్పు రావాలి, వ్యవస్థలో కూడా మార్పు ఉండాలి. అవి అన్నీ ఒక కలగలుపుగా జరగనప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేసినా ఎంత చేసినా న్యాయస్థానాల్లో ఏదైతే డిలే చేస్తూ వస్తున్నప్పుడు, వాయిదాలు పడుతూ ఉన్నప్పుడు ప్రజలకు న్యాయస్థానాల మీద, జడ్జీల మీద, వ్యవస్థ మీద అనేది నమ్మకం కోల్పోతారు. కావున ఇటు మూడింటిలో కూడా సరైన ఏదైతే సమన్వయం ఉంటుందో అది ఉంటేనే న్యాయం జరుగుతుంది. ఇటువంటి యాక్సిడెంట్లలో ప్రాణాలు పోయినప్పుడు వారందరికీ న్యాయం జరిగే అవకాశం అనేది ఉంటుంది. మీరందరూ గమనించాలి. ఇంకొకసారి చెప్తున్నాను, మనం చూస్తున్నాం పిల్లలు ఏదో ఇష్టపడుతున్నారు, పిల్లలు గారాబం చేస్తున్నారని చెప్పి వారికి హై స్పీడ్ బైక్స్ మరియు హై ఎండ్ కార్స్ అనేవి ఇచ్చేస్తున్నాం. అప్పుడు మైనర్గా ఉన్నా వారికి లైసెన్స్ లేకపోయినా, సరిగ్గా ట్రైనింగ్ లేకపోయినా దానివల్ల మీరు చూస్తున్నారు అటు ప్రాపర్టీకి నష్టం జరగడం, ఎవరైతే డ్రైవింగ్ చేశాడో అతడి భవిష్యత్తు నాశనం అవ్వడం, అతనితో పాటు ఎవరైతే యాక్సిడెంట్ ప్రాణాలు కోల్పోవడం కానీ, వాళ్ళు ఎవరైతే పర్మనెంట్గా శాశ్వతంగా అంగవైకల్యం ఎవరికైతే జరుగుతుందో వాళ్ళు కూడా నష్టపోతున్నారు. కావున మీరందరూ కూడా అశ్రద్ధ వహించే తల్లిదండ్రులు ర్యాష్ డ్రైవింగ్ చేసి పిల్లలకు లగ్జరీ గూడ్స్ వెహికల్స్ అనేవి కల్పించి వారికి సమాజంలో నష్టం పోయి నష్టం చేసేవారిగా చేయమాకండి. మీరు కూడా బాధ్యత కలిగిన తల్లిదండ్రులుగా, బాధ్యత కలిగిన పౌరులుగా మీరు ఇటువంటివి చూస్తే ఖచ్చితంగా పోలీస్కి మరియు తల్లిదండ్రులకి చెప్పి ఇటువంటి నష్టం సమాజంలో వారికి మరియు ఇతరులకు జరగకుండా చూస్తారని చెప్పి ఆశిస్తూ ఎట్లో మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్.